Common man voice మీ nandam. ఇది శ్రీకాళహస్తి మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఇల్లు. ఈ ఇంటికాడ వందలాది మంది చేరుకొని కోలాహలంగా కనబడతా ఉంది కదా. అవును, గత నెల రోజులుగా మొత్తం అసెంబ్లీ సమావేశాలు, ఆ తర్వాత అంతకుముందు ఎన్నికల ప్రచారం, చాలా బిజీగా అలసిపోయి ఆరోగ్య సమస్యలతో రెస్ట్ తీసుకుంటా ఉండే పరిస్థితుల్లో ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడే వచ్చి ఒక మూడు రోజులుగా మాత్రమే పాలనా కార్యక్రమాలు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈరోజు వందల మంది ఈ ఈ వాళ్ళ ఇంటికాడికి చేరుకునేసినారు. దాంతో ఉదయం నుండి ఆయన గుక్క తిప్పుకోకుండా టిఫిన్ కూడా తినలేదని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ రిషితారెడ్డి గారు ఆందోళనగా కనబడడం కనబడింది. ఇంకా టిఫిన్ కూడా రాలా, ఒక అర్ధ గంట వచ్చిపోతే సరిపోతుంది కదా, గంటల తరబడి అక్కడే గడిపేస్తూ ఉండారు. సమస్యలన్నీ పరిష్కారం కావాలి, పనులు చేయించుకోవాలి. అదే సందర్భంలో తినకుండా ఉంటే అట్ట ఆరోగ్యం పాడైపోతుందని చెప్పి ఆందోళన వ్యక్తం చేయడం ఆ రిషితారెడ్డి గారిలో కనపడింది. ఎట్లయినా జనం నుండి బ బయటకు తీసుకొచ్చి టిఫిన్ చెప్పి పెట్టి మళ్ళీ పంపించేద్దామని ఆలోచనతో ఉన్నారు. అయినా కానీ మన సుధీర్ రెడ్డి గారు జనం నుండి బయట వచ్చే పరిస్థితి కనపడడంలా. ఈ పరిస్థితుల్లో ఎట్లయినా కానీ వచ్చేయాలని చెప్పేసి బయటికి వచ్చి లోపలికి పోతున్నారు. మనం మన వాళ్ళు కరకంబాడి వాళ్ళు పోయి అడ్డుపడినారు. నేను వెళ్ళేసి టిఫిన్ చేసి ఓ పది నిమిషాలు ఇట్లా వచ్చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళిపోయినారు. ఇది ఇలా ఉండగా సిపిఎం బృందం ఎర్రకోట విషయాలంతా వివరించాలని చెప్పి ఉండగా, ఇదే సందర్భంలో గతంలో వైసీపీలో ఉన్న సిద్ధుల రవి కుటుంబం మళ్ళీ ఇప్పుడు టీడీపీ శిబిరంలో చేరిపోయింది. దో చూడండి, ఆడు కూర్చొని ఉన్నారు. అట్లా మొత్తం కూడా ఆస్తుల్ని కాపాడుకోవడానికి తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ భూమినంతా కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి చెప్పారు కదా మొదటే, ఈ భూమినంతా కూడా పేదవాళ్ళకి పంచాలని చెప్పి గత జన్మభూమిలో కూడా అర్జీలు ఇవ్వడం, అక్కడ తీర్మానం చేయించడం చేయించారు. కాబట్టి ఈ విషయాల్ని మళ్ళీ ట్రాక్ మళ్లించడానికి సిద్ధుల రవి కుటుంబం ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారితో ములాఖత్ కావడానికి పెద్ద యత్నమే జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలందరూ ఐక్యంగా ఈ ఉద్యమాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ సిపిఎం బృందం వా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని కలవడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి వెళ్ళిన మనిషి ఒక పది నిమిషాలు దాటేసింది, ఇప్పుడు రాబోతా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన వెంటనే ఆయనకి అర్జీ ఇవ్వడం, అర్జీ ఇచ్చి విషయాలంతా చెప్పడం జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండగా గదిలో కుక్కిరిసిపోతున్నారు జనము. చాలా ఎక్కువ మంది వచ్చి చేరుతూనే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో యాభై అరవై మందికి పైన అయిపోయినారు. ఉండే జనానికి అసలు గాలి ఆడటంలా. అయినా కానీ జనం చాలా ఓపికగా చాలా రోజుల తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి చూస్తూ వచ్చారు కదా, కాబట్టి ఎట్టయినా ఈరోజు కలిసే తీరాలి, తన సమస్యలంతా చెప్పుకోవాలని చెప్పి ప్రజలు భావించినట్టున్నారు. నాయకులు, కార్యకర్తలు అందరూ చేరుకున్నారు.
MLA Sudheer Reddy గారు ఎప్పుడు వస్తారా అని చెప్పి ఆవురు ఆవురుమంటూ అర్జీలు చేతలు పట్టుకొని నిలబడడం అనేది కనపడింది. ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అయినా వచ్చేస్తారు అనుకోండి. ఈ సందర్భంలో నిరీక్షణాన్ని మాత్రం కొనసాగుతూ ఉంది. రాని వచ్చేసారబ్బా, అందరి దగ్గర అర్జీలు తీసుకోవడం మొదలు. మొట్టమొదట కరకంబాడి, అదేవిధంగా మన సిపిఎం వాళ్ళు అర్జీ మాత్రమే తీసుకునేసినారు.
కూడేసుకోమా సార్.
ఆ విషయం అంతా కూడా చూసి అక్కడ సెక్రటరీ గారికి విషయాలంతా చెప్పడం మొదలుపెట్టినారు.
వాళ్ళు కావాలి పనులు
రా సత్య, వెనకరా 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 Money.
ఓకే, thank you.
Okay సార్లే.
రా. స్కూల్కి హై స్కూల్ ఎలిమెంటరీ పార్కులకి అంతా ఆక్రమణ గురైంది. ఎలిమెంటరీ స్కూల్, అంగన్వాడీ దాదాపు ఐదు వేల మంది పిల్లలు ఉంటారు.
అంగన్వాడీ స్కూల్
రాసుకోబా. రాజీవ్ నగర్ ఎలిమెంటరీ స్కూల్ ఒకటి, అంగన్వాడీ స్కూల్ ఒకటి, వెటర్నరీ అక్కడ వెంటనే అవసరం లేదు.
అంగన్వాడీ స్కూల్ సెంటర్లో ఒకటి ఉంది.
మన ఇది పెట్టచ్చు.
వెంటనే అవసరం లేదు.
మన పైన కూడా రెండు ట్యాంకులు కడతామని చెప్పాం. ట్యాంక్స్ ఒకటి, వాటర్ ట్యాంక్స్ ఇష్యూ ఉంది వాటర్.
ఆ పార్కులు స్థలాలకి బోర్డులు పెట్టించాలి.
అవి లేపేసి, అవన్నీ లేపేసి బోర్డు పెడతాం, చేపిస్తా.
అవి ఆక్రమణ గురైంది. ఎనిమిది ఎకరాలు రేణిగుంట
చెప్పిన మాట్లాడినా నేను తిరుపతి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడినా, అదేదో ఏరు వచ్చిందంట, ఆగిందంట. అది వన్ టూ డేస్ క్లియర్ చేస్తారు. రేపటి నుంచి
పది రోజులు అవుతుంది.
పాత గవర్నమెంట్ రిపేర్ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ ఫాస్ట్ గవర్నమెంట్.
ఫాస్ట్.
అది చేపిస్తాం, ఇబ్బంది లేదు.
అదే అదే ఓకే అన్న.
వేసినాం కదా, Do it. Forest వాళ్ళు ఎందుకు వేస్తారు? నువ్వు పోకపోతే బెటరు, నువ్వు పోతే పెడతారు. ఒకటన్నా మీరు అది ఆ మాట చెప్పు, లేకుంటే
వీళ్ళు ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నారు గ్రామస్తులు, ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నారు,
సాగులో ఉండే
ఊర్లో బెటర్ కదా.
ఎప్పటి నుంచో సాగు చేసుకుంటున్నారు.
నేను చెప్తాను మా లోకేష్.
అర్థం పడుతుంది.
కరకంబడి
అది ఇప్పుడు కాదమ్మా సార్, నాకు అది వన్ బై సబ్జెక్ట్ నాకు తెలియదు, నేను ఉద్యోగం కొత్త, నేర్చుకోవాలా కాబట్టి నేర్చుకున్న తర్వాత చెప్తా.
అది మీరు మీరు స్టడీ చేయండి, అది మీరు స్టడీ చేసి మీరు స్టడీ చేసి
నాకు ఒక నాకు పది రోజులు టైం.
పట్టాలైతే ఎనిమిది వందల మందికి ఇచ్చున్నారు, స్థలాలు చూపలేదు. అందువల్ల ఈ సమస్య వస్తుంది.
రేణుకుంటారు.
పట్టాలు ఈడవేంది, స్థలాలు చూడదు. పట్టా అంటే స్థలాలు చూపించి పట్టా ఇయ్యాలి.
అవును,
లాస్ట్ గవర్నమెంట్ చేసింది గ్రామాలకు ఇచ్చినారు పట్టాలు.
అదే అదే సమస్య. ఎనిమిది వందల
మరి నేను నేర్చుకోను ఒకసారి డేటా చేస్తాను, నేర్చుకొని
ఓకే thank
అది Karakambadi ground, high school ground అంట
high school
హై స్కూల్ గ్రౌండ్ కూడా ఆక్రమించేస్తున్నారు.
ఆక్రమించారంటే అక్కడ ఎంఆర్ఓ చెప్పి చెప్పి చెప్పేమని చెప్పి ఆపేమని చెప్పి ఒకటేమని చెప్పి చెప్తలేము. Thank you నా.
అనగారు బోనుపల్లి మీ సమస్య చూశారు, డ్రైనేజ్ సిస్టమ్.